Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova 2.5 V version variant అండి. 2015 ఏడో నెల, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 96,000 తిరిగిందండి. 96,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒరిజినల్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే షోరూంలో వచ్చేసి 2018, 40,000 వరకు సర్వీస్ అయితే ఉంది. తర్వాత షోరూమ్కి అయితే వెళ్ళలేదు, బయట అయితే చేపించినారు. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. మీరు టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదు, చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను, వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. బాన్లెట్ పట్టి చూసుకోవచ్చండి. కంపెనీ చూసిన బాన్లెట్ పట్టి అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. నట్ల మీద వచ్చిన కంపెనీ యొక్క స్కచ్ మార్క్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ అక్కడ చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవడం చాలా నీట్గా అవుతుంది. 2.5 V version variant అండి. ఫ్రంట్ బాన్లెట్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను మీకు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి ఫ్రంట్ బాన్లెట్ మీద మాత్రము, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ బాన్లెట్ మీద స్క్రాచెస్ తప్ప నుంచి మిగిలిన మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు. టైర్ కండిషన్ 90% కూడా టైర్ కండిషన్ అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి.
లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. 6+1 7 సీటర్ వెహికల్ అండి. డోర్ల యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ల యొక్క సీల్డ్ చూసినా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. డోర్ల యొక్క సీల్డ్ కూడా. రీడింగ్ చూసుకున్నా కానీ 96,300 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి వెహికల్. చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఇది వచ్చి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అంటే చూడొచ్చు. Company fitted music system, reverse gear అయితే వేసినాను. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా అయితే వస్తుంది వెహికల్కి. మ్యూజిక్ సిస్టంలోనే రివర్స్ కెమెరా అయితే వస్తుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంది. వి వర్షన్ వేరియంట్కి స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి వెహికల్కి. సీట్ కవర్ కూడా లెదర్ సీట్స్ అయితే ఉన్నాయండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి ఒక 60 to 70% back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. టోటల్ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి బ్యాక్ సైడ్ నుంచి. టోటల్ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందండి వెహికల్కి. డిక్కీ మీద కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది బండి. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చండి. స్టెప్నీ టైర్ కూడా మీకు 50% వరకు స్టెప్నీ టైర్ అయితే ఉంది వెహికల్కి. చూసుకోవచ్చండి, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. టోటల్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టోటల్ 15 గ్లాసెస్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. టోటల్ కూడా 15 గ్లాసెస్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం 18 అయితే ఉందండి. అది కూడా రాయి పడ్డం వల్ల అయితే చేంజ్ అయింది, చూడొచ్చండి. బిఐ సిరీస్ 18 మోడల్ అండి ఇది. బిఐ సిరీస్ అంటే 18 మోడల్ గ్లాస్ వస్తుంది. భయ్యా భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీకు మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova 2.5 V version variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2015 ఏడో నెల బండి అండి. V version vehicle, top end model, 6+1 7 seater vehicle అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Original vehicle, non accidental vehicle. Vehicle యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70 to 80% tyre position అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.